హాయ్ అండి, welcome to my channel Mana Inti vanta. నేను మీ స్వర్ణలత. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? సొరకాయ గారెలు. ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి భలే సెట్ అవుతాయి. పిల్లలు అడిగిన వెంటనే ఒక 20 మినిట్స్లో చేసుకునే విధంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్. ఒక లేత సొరకాయని తీసుకొని నీట్గా కడిగి పైన పొట్టు తీసేయండి. ఇలా నీట్గా పీల్ మొత్తం తీసేసి సగంకి కట్ చేయండి. కట్ చేశాక సొరకాయని తురిమి పెట్టుకోండి. తురిమేటప్పుడు ఒకవేళ సీడ్స్ వస్తే పక్కన పెట్టుకోండి. ఈ మొత్తం తురుముని ఒక బౌల్లో వేసుకోండి. అందులోకి ఒక ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఈ సొరకాయ తురుములోకి కావాల్సినంత బియ్యం పిండి తీసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకోండి. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 table spoon corn powder, half table spoon ధనియాల పౌడర్ వేసి అంతా కలిసేలాగా మంచిగా కలిపి పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ నేను ఇందులో వాటర్ యాడ్ చేయట్లేదు. ఎందుకంటే సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, మనం తురిమేటప్పుడు దాంట్లోంచి వాటర్ రిలీజ్ అవుతాయి. సో దాంట్లో ఉన్న వాటర్ కి సరిపడంత బియ్యం పిండిని తీసుకొని కలిపి పెట్టుకున్నాను. అందుకే ఇక్కడ నేను వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత సొరకాయ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా చేతిలో తీసుకొని పలుచగా అనుకుంటూ ఆయిల్లో వేసి రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాలే వరకు ఉంచి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన sorakaya garelu రెడీ. ఇవి ఇంట్లో వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching.